నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా మనం ఒక ఉదంతాన్ని గుర్తు చేసుకోవడం సమంజసం. బుద్ధుడు తన బోధనలు అందించిన కాలంలో సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కోసల రాజు ప్రసేనజిత్ గౌతమ బుద్ధుని బోధనలు వినడానికి వచ్చిన సమయంలో ఆ రాజుకు కుమార్తె జన్మించినట్లుగా కబురు వస్తుంది. ఆ రాజు ముఖంలో కలతను గమనించిన బుద్ధుడు మహిళలకు కూడా సమాన అవకాశాలను కల్పిస్తే వారు కూడా పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తారని, పురుషులకు స్త్రీలు ఎందులో తీసిపోరని ఆ రాజుకు భరోసా కల్పిస్తాడు. తదనంతర కాలంలో ఆ రాజు కుమార్తె ఆ రాజ్యాన్ని ధీరోదాత్తంగా పరిపాలిస్తుంది. ఈ ఘటన జరిగిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నేటికి ఆడపిల్లలు జన్మించిన కుటుంబాలు నిరాశలోకి వెళ్తుండటం మనం చూస్తున్నాం. కానీ ప్రకృతి ప్రసాదించిన వరాలైన ఓర్పు, సహనం, ప్రతికూల పరిస్థితులలో నిబ్బరంగా ఉండటం, అవసరమైన సమయాలలో అజేయమైన ధైర్య సాహసాలు ప్రదర్శించడం స్త్రీలకు మాత్రమే ప్రత్యేకం. ఈ మహిళా దినోత్సవం ప్రతి రంగంలో మహిళలకు సమాన అవకాశాలు కల్పించాల్సిన అవసరాన్ని మనకు గుర్తు చేస్తుంది. నేటి కాలమాన పరిస్థితులలో మహిళల పట్ల సమాజ దృక్పథంలో సమూల మార్పులు రావాలని, వారి నిరుపమాన శక్తిని గుర్తించాలని ఆకాంక్షిస్తూ Satyasodhana అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వ్యాఖ్యానం రౌతు వేణుగోపాల్.